Hi everyone, welcome back to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని డ్రై ఫ్రూట్ బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఈ డ్రై ఫ్రూట్ బర్ఫీ చాలా టేస్టీ అండ్ చాలా హెల్తీ అండి. ఇందులోని అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కలిపాం కాబట్టి ఒకే ఒక బైట్ తింటే మంచి న్యూట్రిషన్ ఫుడ్ అందినట్టు ఉంటుంది, అలాగే మంచి హెల్తీ అనమాట. పిల్లలందరికీ కూడా ఇలాంటి ఒక బైట్ చేసి పెడితే అన్ని న్యూట్రిషన్స్, అన్ని డ్రై ఫ్రూట్స్ ఇచ్చామన్న హ్యాపీనెస్ మనకి ఉంటుంది. వాళ్ళు కూడా చక్కగా తినేస్తారనమాట. ఇందులోని బెల్లం కానీ షుగర్ కానీ వేయలేదు కాబట్టి చక్కగా డయాబెటిక్ పేషెంట్స్కి కూడా చక్కగా తినేవచ్చండి. హెల్దీ అండ్ ఫుడ్ అనమాట. సో ఈ ప్రాసెస్ ఎలా చేశాను అనేది మీకు చెప్పేబోయే ముందు, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా ఈజీగా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టేయండి. దీనికోసం ముందుగానే నేను కాజు, బాదం, పిస్తా అన్ని పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే పంపిక్ సీడ్స్ కూడా తీసుకున్నాను. అలాగే ఖర్జూరంని ముక్కలు పీసెస్ తీసి అందులోని పిక్ ఉంటుంది కదా సీడ్ని, అవి తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. వీటితో పాటు మీరు ఇంకేవైనా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు, లైక్ ఖర్జూర్ అని, ఇంకే వాల్నట్స్ అని ఏవైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను. ఫస్ట్ ఒక కళాయి తీసుకొని అందులోని 1 స్పూను నెయ్యిని వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇది మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా అన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి సాఫ్ట్గా క్రిస్పీగా అవ్వాలన్నమాట. ప్రతి ఒక్క డ్రై ఫుడ్ కూడా ఏగుతాయి మంచిగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటే. అదే మనకి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కొన్ని వేగుతాయి, కొన్ని వేగవండి. అలాగే క్రిస్పీనెస్ ఆ టేస్ట్ కూడా ఉండదు, మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంది. అందుకనే నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా రోస్ట్ చేసుకుంటే ఫ్లేవర్కి ఫ్లేవరు వస్తుంది, కలర్కి కలరు వస్తుంది. అలా 15 మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని పంపింగ్ సీడ్స్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఇంకేవైనా యాడ్ చేసుకోవాలి అనుకున్నా ఇదే టైంలోని ఈ ప్రాసెస్లోనే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇవి యాడ్ చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ బాగా రోస్ట్ చేసుకోవాలి. అన్నీ ఈ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్లేట్లోని 1 స్పూన్ నెయ్యి వేసుకొని మీరు ఓట్స్ని కూడా వేసుకోవాలి. నేనైతే ఇందులో ఓట్స్ని ఫ్రై చేస్తున్నాను. మీకు ఓట్స్ అనేది వద్దు అనుకుంటే మీరు ఈజీగా స్కిప్ చేసేయవచ్చు. మీరు ఇందులోని నువ్వుపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీకు ఎలాంటివైనా యాడ్ చేసుకోవచ్చు అండి. వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాము. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఖర్జూరం అంతా తీసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసి ఆ మిక్సీ పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ మొత్తం నెయ్యిలోని వేపుకోవాలి. ఇది కొంచెం టాస్క్ అనే చెప్పచ్చు, ఎందుకంటే ఖర్జూరం కొంచెం టైట్గా ఉంటుంది, వేపడానికి మనకి గరిటికే అంటుకుపోతూ ఉంటుందన్నమాట. కొంచెం హార్డ్గా ఉంటుంది, బట్ నిదానంగా పేషెన్సీతో వేపుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇది గట్టిగా ప్రెస్ చేస్తూ, అంటే వీడియోలో చూస్తున్నారు కదా నేను ఎలా ఫ్రై చేస్తున్నానో అలా గట్టిగా ప్రెస్ చేస్తూ వేపుకోవాలి. ఒక 15 మినిట్స్ వేగిన తర్వాత మనం ముందుగానే వేపి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఈ ఖర్జూరం పేస్ట్లో వేసి వేపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చెయ్యండి, లేదు అంటే లో ఫ్లేమ్లో పెట్టినా పర్వాలేదు, బట్ హై ఫ్లేమ్లో అయితే మాత్రం అస్సలు పెట్టకండి, ప్రాసెస్ మొత్తం మాడిపోతుంది. సో ఇలా అన్నీ మంచిగా ఏగి అన్నీ మిక్స్ అయిన తర్వాత మనం చల్లారి పెట్టుకొని మనం గీ రాసుకున్న బటర్ పేపర్ రాసుకున్న మౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ బటర్ పేపర్ వేసుకున్న మౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అన్ని మూలలకి వెళ్ళేంతగా మంచిగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మీరు వీడియో చూస్తే మీకే అర్థమైపోతుందండి, చాలా ఈజీ ప్రాసెస్సే. చేసుకుంటే మంచి టేస్టీ అయినా హెల్దీ అయినా డ్రై ఫ్రూట్ బర్ఫీని మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఆ తర్వాత ఇది మొత్తం సెట్ అవ్వడం కోసం ఒక పప్పు గుత్తికి నెయ్యి రాసుకొని దానితోటి గట్టిగా ప్రెస్ చేస్తే మూలలంట అదే అలాగే మధ్య మధ్యలో గ్యాప్స్ ఉంటే మంచిగా సెట్ అయిపోతుంది అన్నమాట. ఇలా చేసి ఒక హాఫ్ అన్ అవర్ కనుక పక్కన పెట్టేస్తే మనకి చక్కగా బర్ఫీ అనేది పెద్ద సైజులో బేక్ అయ్యి రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఇది హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన ఉన్న బటర్ పేపర్ తోటి ఈజీగా డిమోల్ చేసుకుంటున్నాను టిన్ తోటి. దీన్ని మీకు కట్ చేసి చూపిస్తాను అనమాట. చాలా సింపులే కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికి మీరు నచ్చిన షేప్లోనైనా, అంటే రెక్టాంగిల్లో కట్ చేసుకోవచ్చు, స్క్వేర్ చేసుకోవచ్చు, పొడవుగా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఏ విధంగానైనా కట్ చేసుకుంటే మనకి ఈజీగా డ్రై ఫ్రూట్ బర్ఫీ అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఇలా స్క్వేర్ టైప్ అయితే కట్ చేసుకున్నాను. ఒక్క బైట్ తింటే, ఒక పీస్ తింటే అన్ని డ్రై ఫ్రూట్స్ తిన్నామన్న హ్యాపీనెస్, పిల్లలకి పెట్టామన్న హ్యాపీనెస్ మనకు ఉంటుందన్నమాట. చాలా సింపుల్ కదండి, ఈజీగా డ్రై ఫ్రూట్ బర్ఫీ రెడీ అయిపోయింది. సో ఇది డయాబెటిక్ పేషెంట్స్కి కూడా పెట్టచ్చు అనమాట. ఎందుకు అంటే ఇందులోని మనం షుగర్ కానీ అలాగే బెల్లం కానీ వెయ్యలేదు కాబట్టి ఈజీగా వాళ్ళకి న్యూట్రిషన్తో పాటు మంచి హెల్దీ ఫుడ్ ఇస్తామన్నమాట.
డయాబెటిక్ పేషెంట్స్ కంటే మనకి కొంచెం వాళ్ళకి న్యూట్రిషన్ బాగా అందాలి కాబట్టి ఇలాంటి బయట ఒకటి చేసి పెట్టండి, చాలా హ్యాపీగా అయిపోతారు. మంచి హెల్దీ అండ్ ఫుడ్ కూడా. అలాగే మీ పిల్లలకి కూడా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది.
సో ఇదండి ఈరోజు వీడియో.
మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, హెల్తీ అయిన వీడియోస్ మీ నోటిఫికేషన్లోకి వస్తాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.